Hello everyone, welcome back to my channel. ఇవాళ పిజ్జా, చికెన్ పిజ్జా ఎలా చేయాలో ఇంట్లోనే చూద్దాం. వేలు వందలు వందలు పెట్టి ఖర్చు పెట్టే కంటే ఇంట్లో పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. కప్పులో స్పూన్ చక్కెర, కొంచెం ఉప్పు, ఇది ఈస్ట్ అండి, ఒక స్పూన్ ఈస్ట్, కొంచెం వామ్ వాటర్ ఉండేలాగా, మరీ వేడిగా కాకుండా మరీ చల్లగా కాకుండా అలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పొంగులాగా వస్తుంది, ఈస్ట్ అంతా కలిసిపోతుంది. కాకపోతే నాది చాలా రోజులు అవుతుంది కాబట్టి కొంచెం మంచిగా పొంగలేదు. ఇలా కలిపేసి పక్కకు పెట్టేసేయాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో మైదా పిండి, కప్పు మైదా, మనం మైదా బదులు గోధుమ కూడా హెల్తీగా చేసుకోవాలంటే గోధుమ పిండి కూడా వేసుకొని చేసుకోవచ్చు. హాఫ్ కప్పు పాల పౌడర్, చిన్నవి దొరుకుతాయి కదండి మాకు అవైలబుల్గా, అదొక టూ ప్యాకెట్స్ వేసుకొని మంచిగా కలిపేసుకొని, ఇప్పుడు ఈస్ట్ ఉంది కదా కలిపి పెట్టుకునేది, అందులో వేసి మనం కలిపేసుకోవాలి. డబ్బులు వందలు వందలు అయిపోతుంటాయి కదా పిజ్జాలు పెట్టడానికి పిల్లలకి. మళ్ళీ అది ఒక ఒకదాంతో సరిపోదు, ఒక టూ అన్నా బుక్ చేయాలి. అలాంటప్పుడు ఇప్పుడు మనం ఇంట్లోనే చేసుకుంటే ఎంతైనా తినొచ్చు. బాగా పిండి పిసికేసి కొంచెం ఆయిల్ వేసి ఇంకా బాగా ఎక్కువ ఇట్లా మర్దన చేస్తూ పిసికేయాలి. బాగా మెత్తగా పిసకాలి. మన చపాతీ పిండి కంటే ఇంకా లూజ్గా చేయాలి. చూడండి, ఈ విధంగా ఇలా బాగా కొద్దిసేపు మర్దన చేయాలి పిండిని బాగా. మెత్తగా చేసేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి దానికి పిల్లలు స్కూల్కి వెళ్ళాక మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకొని పెట్టుకుంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపల వాళ్ళకు పిజ్జా రెడీ అయిపోతుంది.
బోన్లెస్ చికెన్ పీసెస్ తీసుకోవాలండి. అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు, శుభ్రంగా కడిగేసి కొంచెం ఉప్పు, పసుపు, కారం, పిల్లలకు కాబట్టి అన్నీ కొంచెం కొంచెం వేస్తున్నాను. ధనియాల పొడి, కొంచెం అల్లం పేస్ట్, సోయా సాస్ ఒక టూ టూ స్పూన్స్ అనుకోండి. కొంచెం వెనిగర్, ఒక వన్ స్పూన్ వెనిగర్. మంచిగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని, సారీ వెనక మళ్ళీ అరుస్తుంది, డిస్టర్బెన్స్ అయితే I'm sorry. తర్వాత ఈ చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆయిల్లో వేసేయాలి. వేసి మంచి వాటర్ పోయేదాకా బాగా ఫ్రై చేసుకొని పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లల కోసం కాబట్టి మనం కొంచెం ఓపిక తెచ్చుకొని నీట్గా చేసుకుంటే పిల్లలు ఎంజాయ్ చేస్తారు. ఒక ఇలా ప్లేట్ తీసుకొని మనం పిండి పెట్టేసుకున్నాం కదా బేస్, పిజ్జా బేస్, దాన్ని ఆ ప్లేట్కి ఆయిల్ పోసి ఇలా ఒత్తేసేయాలి. ఇలా మీకు రాకుంటే మనం చపాతీలు చేసే కర్రతో అనేసేయాలి. ఆ ప్లేట్ అంతా స్ప్రెడ్ చేయాలి. ఇలా చేశాక కొంచెం చుట్టూరు గ్లాస్లో వాటర్ వేసుకొని ఇలా అనేసేసి మొత్తము ఆ బేస్ మీద కొంచెం వాటర్ అంతా అప్లై చేయాలి. చేశాక కార్నర్లో ఇలా కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఫోల్డ్ చేసి పెట్టేసుకోవాలి.
ఇలా అంతా చేసేసుకొని ఫోర్క్‌తో అలా అంతా గుచ్చుకుంటూ మొత్తం చేయాలి అలా. తర్వాత పిజ్జా బేస్ సాస్ ఉంది, పిజ్జా సాస్ అది వేసి మొత్తం స్ప్రెడ్ చేయాలి. అంతా స్ప్రెడ్ చేసేసేయాలి. తర్వాత చీజ్‌నంతా ఇలా తురిమి పెట్టుకోవాలి. క్యూబ్స్ ఉంటాయి కదా, మొజరెల్లా చీజ్ ఉంటే సరిపోతుంది. అది లేకుంటే మన చీజ్ క్యూబ్స్ ఉంటాయి కదా, దాని అంతా ఇలా తురిమి పెట్టేసుకోవాలి. తర్వాత ఆనియన్ ముక్కలు ఆ షాప్లో కట్ చేసుకొని, మన దగ్గర ఏవి ఉంటే అవి, కార్న్స్ ఉంటే కార్న్స్, ఆనియన్స్, ఇంకా క్యాప్సికము. నా దగ్గర ఆనియన్స్, క్యాప్సికమ్ ఒకటే ఉన్నాయి, అవి రెండే పెట్టేస్తున్నాను. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, బోన్లెస్వి, అవి కూడా ఈ బేస్ మీద సెట్ చేసి పెట్టేసేయాలి. అన్నీ అలా అరేంజ్ చేసేసుకోవాలి. మనం చికెన్స్ ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టేసుకోవాలి. ఇలా అంతా చికెన్ పీసెస్ అంతా పెట్టేసుకొని, ఆల్రెడీ స్టవ్ మీద ఒక ప్యాన్, ఒక కడాయి పెట్టుకొని దాన్ని హీట్ చేసుకొని పెట్టుకోవాలి, ప్రీ హీట్. ఇది చేసే లోపల అది ఆన్ చేసి హీట్ చేసేసుకుంటే సరిపోతుంది మీరు మీడియం ఫ్లేమ్లో. తర్వాత చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో అంతా స్ప్రెడ్ చేసేసుకొని చూడండి ఎంత చూడడానికి యమ్మీగా ఉంది. ఇవన్నీ సెట్ చేసుకున్నాక మళ్ళీ కొంచెం తురిమిన చీజ్ వేసుకోవాలి.
ఇదే బయట అయితే ఒక ఆరు వందలు, ఏడు వందలు. అన్ని అన్ని డబ్బులు మనం ఖర్చు పెట్టే కంటే పిల్లలకి ఇలా ఇంట్లోనే చేస్తే మనకు సేవ్ అవుతుంది. పిల్లలు కూడా హెల్తీగా తింటారు. ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే యమ్మీగా ఉంది. ఇప్పుడు ఇది ప్రీ హీట్ చేసిన కడాయిలో పెట్టేసేయాల. హీట్ చేసుకున్న గిన్నెలో ఒక స్టాండ్ పెట్టేసి స్టాండ్ పెట్టేసి ఓన్లీ వన్ హ్యాండ్తో షూటింగ్. అక్కడ నేను కనిపిస్తున్నాను లిడ్లో. అలా స్టాండ్ పెట్టేసి పిజ్జాది సెట్ చేసి సిమ్లో పెట్టేసి పెట్టాలి, మీడియం ఫ్లేమ్లో. చూడండి ఎంత బాగా అయిందో. ఫార్టీ మినిట్స్ పెట్టేసేయాలి. యమ్మీ యమ్మీ, అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఈస్ట్ కొంచెం పాతది కాబట్టి కొంచెం అంత పొంగలేదు, కాకపోతే టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే please subscribe my channel, please support me. Trust me, నిజంగా చాలా టేస్ట్ ఉంది. ఒకసారి మాత్రం ట్రై చేయండి కంపల్సరీ. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.